నమస్కారం అందరికీ. ఇవాళ నేను ఏకాదశి గురించి మాట్లాడాలనుకుంటున్నా. ఏకాదశి అంటే hi guys, welcome back my channel roosivlogs. Ekadashi అంటే చాలా మందికి ఈ ఫెస్టివల్ చేసుకుంటారు అనమాట. ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి వస్తుంది. నేను ఈరోజు ఓన్లీ ఒక banana and one cup of coffee మాత్రమే తాగాను. కొంతమంది అయితే అస్సలు వాటర్ కూడా తాగకోకుండా ఏకాదశి చేస్తారు. ఎవ్రీ సిక్స్ మంత్స్కి మాకు వచ్చే ఫెస్టివల్ మేము చేస్తాం. యాక్చువల్గా ఎవ్రీ మంత్కి వస్తుంది, మేము ఎవ్రీ సిక్స్ మంత్స్కి వచ్చే ఏకాదశి చేస్తామన్నమాట. నవంబర్ దివాళీ టైంలో ఒకసారి వస్తుంది. తర్వాత అయినా టెన్ డేస్కి చేసే ఫెస్టివల్ అనమాట ఇది.
దివా
మేము చేసుకుంటాము. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేసుకుంటారు. మేమైతే వ్రతం ఏం చేయము. కొంతమంది వ్రతం చేసుకొని నోము నోచి ఈ పండుగ చేసుకుంటారు. మేము మాకు నో మాకు ఎటువంటి నోము లేదు, ఓన్లీ ఉపవాసం. కొంతమంది పుస్తకాలు చదివి నోము నోచి కూడా పండుగ చేసుకుంటూ ఉంటారు. ఏకాదశి చేయడం వలన శరీరం, మనసు రెండూ శాంతంగా ఉంటాయి. రోజు మనం తినే అలవాటు నుండి ఒక చిన్న బ్రేక్ ఇవ్వడం వలన డైజెషన్ సిస్టమ్ కూడా మంచి విశ్రాంతి, రెస్ట్ అనేది దొరుకుతుంది అనమాట. చాలామంది చెప్తూ ఉంటారు, ఏకాదశి అంటే ఆల్మోస్ట్ మన పక్కన వాళ్ళు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, పెద్దలు, అండ్ ఏకాదశి అనగానే ఉపవాసం అంటారు. కానీ దీనిలో ప్రధాన లక్ష్యం ఏంటంటే కేవలం తినకపోవడం ఉద్దేశం కాదు, కంట్రోల్ అండ్ డిసిప్లిన్ మరియు కాన్సన్ట్రేషన్ అన్నమాట.
అయితే పనిలో ఇంకా చాలా నిష్టతో
చేస్తాను. అంటే నిష్ఠ అంటే ఇప్పుడు లేదని కాదు, అంటే పద్ధతిగా ఇంకా మాకు చిన్న పూజ చేసే ప్రాసెస్ ఉంది. ఆ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ చేస్తామన్నమాట. కంప్లీట్ చేశాకనే తింటాము.
మేము
ఉపవాసం ఉండి ఉపవాసం తీర్చుకున్నాక నలుగురిని పిలిచి చుట్టుపక్కల అందరికీ భోజనాలు పెట్టి అలా జరుపుకునేదాన్ని. ఇలా సింపుల్గా దీపం పెట్టి కానిచ్చేసాను అనమాట. నచ్చిందా మీకు ఈ వ్లాగ్?
మీలో.
ఎంతమంది ఉపవాసం ఉన్నారు?